7 గంటలకు స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 7 to 1 o'clock వరకు మనకు ఎలక్షన్ జరుగుతాయి. ఆ ఎవరి ఎలక్షన్స్ ఇప్పుడు మాత్రం సర్పంచ్ కాబట్టి 7 to 1 వరకు ఉంటుంది. అదేవిధంగా మనకి పోలింగ్ కేంద్రం నుంచి 100 మీటర్ దూరంలో ముగ్గు పోస్తాం. ఆ ముగ్గు లోపల ఎవరు కూడా వెహికల్ తీసుకురాకూడదు. అదేవిధంగా ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వారి యొక్క మొబైల్ ఫోన్స్ కూడా వాళ్ళు తీసుకొని రాకూడదు. మీకు డౌట్ రావచ్చు, సార్ మేము స్విచ్ ఆఫ్ పెడతాం, లోపల జేబులో పెట్టుకొని వస్తామన్నా కూడా లోపల పంపడానికి వీల్లేదు. ఏ ఫోన్ ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ మీరు బయట పెట్టుకోవాలి, ఫోను లోపలికి రాకూడదు. అదేవిధంగా 100 మీటర్ల అవతల మీ యొక్క వెహికల్ అక్కడ పార్క్ చేసుకొని అందరూ కూడా లోపలికి రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు 7 to 1కి మనకి పోలింగ్ అయిపోయినాక మనకి 2 to 5 counting ఉంటుంది. ఈ కౌంటింగ్ అయిపోయినాక సర్పంచ్ కానీ మన వార్డ్ మెంబర్స్ కానీ, ఈ వార్డ్ మెంబర్స్ గెలిచినాక మనకు ఉప సర్పంచ్ ఉంటుంది. ఆ ఉప సర్పంచ్ గెలిచేటప్పుడు వీళ్ళందరూ కూడా లోపలనే ఉంటారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరందరూ కూడా ఎవరైతే మీరు ఎన్నుకుంటారో వారి యొక్క మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది. అది అయిపోయినాక అదేవిధంగా ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఉంటారు, విజయోత్సవ ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీలు కూడా మనకి చేయడానికి లేదు. 18 తారీఖు వరకు కూడా మనకి ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఈ ఎలక్షన్ కోడ్లో మీరు పర్మిషన్ లేకుండా ఎలాంటి ర్యాలీలు కానీ ఎలాంటివి కూడా నిర్వహించడం జరగదు. కాబట్టి మీరు ఏమైనా చేయాలనుకుంటే మాకు ఏసీ మేడం గారికి పర్మిషన్ లెటర్ పెట్టుకుంటే 18 తర్వాత మీకు ఏమైనా పర్మిషన్ ఉంటే ఇస్తే ఏ టైంలో ఎక్కడి నుంచి ఏం చేయాలి, ఎంతమంది చేయాలి అనేది ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎలక్షన్స్ మనకి ఇప్పుడు 17th రోజు ఉంది కాబట్టి మనకి 15th రోజు నుంచి కూడా 15, 16, 17 ఈ 3 రోజులు కూడా ఈ నాన్ లోకల్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ ఊరోళ్ళు మాత్రమే ఉండాలి. ఈ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఉండాలి. బయట వ్యక్తులు ఎవరు కూడా ఇక్కడ ఉండడానికి లేదు. ఇక్కడ ఉంటే మాత్రం వారిపైన కూడా చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుంది.
అదే.
మరియు పత్రికా మిత్రులకు మరియు నా సిబ్బంది, నా తోటి అధికారులందరికీ కూడా నమస్కారం. ఈరోజు సిఐ గారు క్లియర్గా చెప్పారు మీకు, మీ జమ్మికుంట ఇన్స్పెక్టర్ గారు ఎందుకు ఇక్కడికి రావడం జరిగింది, మీ ఊర్లో కవాతు చేయాలి. ఎందుకు కవాతు చేయటానికి వచ్చామంటే మనలో ఒక ఆత్మస్థైర్యాన్ని, మనం రాజ్యాంగం కల్పించిన హక్కు మన ఓటు హక్కు. ఈ ఓటు హక్కును వినియోగించుకోవడంలో మేము మీ అందు ఉంటాము. ఎవరి ప్రలోభాలకి కానీ, ఎవరి భయభ్రాంతులకు కానీ, ఎవరి కష్టాన్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకి కానీ ఎవరు కూడా లేకుండా మేము మీకున్నాము తోడు. మీ ఓటు హక్కు మీరు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా మీ ఓటు హక్కు వినియోగించుకోవచ్చు అనటానికి మీకు ఒక భరోసా ఇవ్వటానికి ఈరోజు మేము మన గ్రామంలో పోలీస్ కవాతు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మీకు సిఐ గారు చెప్పినట్టు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా అవుట్ సైడర్స్ ఉండకూడదు. 44 గంటలు ముందర నుంచే మీకు ప్రచారం ఆపేస్తారు. ఈ ప్రచారం ఆపేసిన తర్వాత గుంపులు గుంపులుగా ఎవరు కూడా తిరగకూడదు. 144 సెక్షన్ సిఆర్పిసి ప్రకారం అంటారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా 163. ఆ చట్ట ప్రకారం మీకు అంతా కూడా నలుగురు అంతకన్నా ఎక్కువ మంది గుమిగూడినట్టయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా గుంపులుగా తిరగరాదు. అది 15వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి క్లోజ్ అయిపోయి ఆ రోజు నుంచి ఎవరు కూడా గుంపులుగా తిరగటం కానీ, ప్రచారం చేయటం కానీ, రాత్రిపూట బయట తిరగటం కానీ చేయకూడదు. ప్రచారం ఎప్పటి వరకు చేసుకోవచ్చు? ఈ రోజు నుంచి మీరు ఎప్పటి వరకు చేసుకోవచ్చు అంటే 15వ తారీఖు సాయంత్రం వరకు చేసుకోవచ్చు. ప్రతిరోజు మార్నింగ్ 6 నుంచి రాత్రి 10 వరకు ప్రచారం చేసుకోవాలి. 10 తర్వాత కూడా ఎవరు బయట తిరగరాలు. మద్యం పంచటం కానీ, చీరలు పంచటం కానీ, ఫ్రీ బీస్ ఇంకే రూపకంగా కానీ ఒక నిలబడ్డ క్యాండిడేట్ తరఫు నుంచి ఎవరైనా పంచినట్లయితే డబ్బు ఇతర ఏవైనా కానీ ఫ్రీ బీస్ ఇచ్చినట్టయితే ఇచ్చిన వాళ్ళు నిందితులుగానే ఉంటుంది. అట్లాగే తీసుకున్న వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోబడుతుంది. ఎంసీసీ వయలేషన్స్ మనం అందరం కూడా ఎన్నికల కమిషనర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఉన్నాం, ప్రభుత్వం ఆధ్వర్యంలో లేము. ఎలక్షన్ కోడ్ ఏ రోజైతే వస్తుందో ఆ రోజు నుంచి మనం అందరం కూడా ఎన్నికల కమిషనర్ గారి ఆధ్వర్యంలోనే పనిచేస్తున్నాం. సో మీరందరూ కూడా పోలింగ్ రోజు మీరందరూ సార్ చెప్పినట్టుగా 200 మీటర్ల అవతల ఉండాలి. ఎవరైనా కానీ నామినేషన్ వేసి ఎన్నికల్లో నిలబడ్డ వ్యక్తి అక్కడ నిలబడి దండం పెట్టుకోవచ్చు. ఒక వ్యక్తితో పాటు ఇంకొక వ్యక్తి ఉండొచ్చు, కానీ ఆయనతో పాటు ఒక 10 మంది గుమి నిలబడి మాకు ఓటు వేయండి అని ప్రచారం చేయరాదు. నిలబడి దండం పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఏదన్నా పోల్ చిట్టి కావాలంటే మీకు తెలిసిన వాళ్ళకి పోల్ చిట్టి పంచవచ్చు. ఆ పోల్ చిట్టి ప్లెయిన్ కాగితం మీద పంచాలి, కానీ దాని మీద మీకు గుర్తున్న పోల్ చిట్టీలు పంచకూడదు. ఎందుకంటే గ్రామ సెక్రటరీ గారు మీకు ఇంటింటికి తిరిగి పోల్ చిట్టీలు పంచడం జరుగుతుంది. అట్లాగే ఓటర్స్ ట్రాన్స్పోర్టేషన్ పంపకూడదు. 100 మీటర్ల అవతలనే మీరు 2 వీలర్స్ పార్క్ చేసుకోవాలి. లోపలికి వచ్చి నడుచుకుంటూ వెళ్ళి ఓటేయాలి. మహిళలకు, గర్భిణీ స్త్రీలకు, వికలాంగులకు, వృద్ధులకు బండి మీద తీసుకుపోయి మీరు పోలింగ్ బూత్ దాకా కూడా డ్రాప్ చేసడానికి మీకు అక్కడ ఉన్న పోలీస్ అధికారులు సహకరిస్తారు. అట్లా అని ప్రతి ముసలోళ్ళని ఒక క్యాండిడేట్ తరఫున ఒక బండి పెట్టి మేము తీసుకొస్తాము, నాకు ఓటేస్తారంటే అది తీసుకొచ్చే వాళ్ళ మీదే యాక్షన్ తీసుకుంటాము. బండి పెట్టి ఓటర్లని ట్రాన్స్పోర్ట్ అనేది ఏ క్యాండిడేట్ కూడా చేయకూడదు. నా కుటుంబ సభ్యుల్లో మాత్రమే, నేను పెద్దదాన్ని ఉన్నా నాకు చేతనైతే లేదు, నా మనవడు కానీ నా కొడుకు కానీ నా మనవరాలు కానీ బండి మీద తీసుకుపోవాలి. లేదు నేను 10 రూపాయలు ఆటో ఖర్చు పెట్టుకొని వచ్చి ఓటు వేయాలి. కానీ క్యాండిడేట్ తరఫున ఎవరు కూడా వెహికల్స్ని అరేంజ్ చేయడం చేయకూడదు. అట్లా చేసినట్టయితే ఆ వెహికల్స్ని మేము సీజ్ చేస్తాం. పెట్టిన అతని మీద కేసు అవుతుంది, ఆటో పెట్టిన వాళ్ళ మీద అవుతుంది, ఒకవేళ కారు పెడితే కారు మీద కేసు అవుతుంది, కారు ఓనర్ మీద, కారు డ్రైవర్ మీద, పెట్టిన వ్యక్తి మీద. సో మీ కారు ఇటే సీజ్ అవుతుంది. 3 నెలల నుంచి 6 నెలలు బయటకు వస్తుంది రావడానికి, తర్వాత 4 ఏళ్ళు తిరగాల్సి వస్తుంది. సో పోలీసు కేసు ఎంసీసీ వయలేషన్స్లో కేసు అయితే ప్రతి ఎలక్షన్ అప్పుడు బైండ్ ఓవర్ చేస్తాం. బైండ్ ఓవర్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే, కొత్తగా నేను చెప్పరాదు. సో మీరందరూ కూడా ఎలక్షన్ రోజు సెల్ ఫోన్స్ అనేది నిషేధం, తర్వాత లోపలికి తీసుకుపోవడం, వాటర్ అనేది నిషేధం, ఇన్ఫ్లామెంటరీ అగ్గిపెట్టెలు కానీ లైటర్స్ కానీ లోపలికి ఏవి తీసుకుపోవద్దు. కేవలం మీకు మీ ఓటర్ ఐడెంటిటీ కార్డుకి సంబంధించిన ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన 14, 16 కార్డ్స్ ఉంటాయి. వాటిల్లో ఏదో ఒక కార్డు, ముఖ్యంగా అందరికీ ఆధార్ కార్డు ఉంటుంది, ఓటర్ కార్డు ఉంటుంది, పాస్బుక్ ఉంటుంది. ఏదో ఒక కార్డు తీసుకొని పోల్ చిట్టి తీసుకొని మాత్రమే మీరు పోవాలి. మరి ఆడదాకా వచ్చినా కదమ్మా, నాకు తెలిసి తెలియక ఫోన్ తెచ్చుకున్న ఫోన్ ఎట్లా స్విచ్ ఆఫ్ చేసుకోవాలి, నథింగ్ డూయింగ్, స్విచ్ ఆఫ్ చేసుకున్న కాదు, లోపలికి ఫోన్ పోనీయం. మరి మీరు పట్టుకుంటారా? మేము పట్టుకోం. మీ వ్యక్తిగతమైన వస్తువులకు మీరే బాధ్యులు. ఇద్దరు కలిసి వస్తే అక్కడ పెట్టుకొని ఒకళ్ళు ఓటేసి వచ్చినాక ఇంకొకళ్ళు పోవాలి, లేదంటే ఇంటికాడ పెట్టుకొని రావాలి. సో సెల్ ఫోన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లోకి పోల్ డే రోజు మీ పక్కనే ఉన్న పీనవంకలో ఒక కేసు అయింది లాస్ట్ ఎలక్షన్స్లో. నేను హుజురాబాద్ ఇన్స్పెక్టర్గా ఉన్నా, అప్పుడు కూడా నర్సింగపూర్ అతను ఏం చేసిండంటే ఫోటో దిగి వాట్సాప్లో పెట్టుకున్నాడు. ఇవాళ అందరికి ఫ్యాషన్ కదా, ఏ ఫోటో దిగంగానే ఫస్ట్ ఎందులో పెట్టుకోవాలా? స్టేటస్లో పెట్టుకోవాలా, ఫేస్బుక్లో పెట్టుకోవాలా, ట్విట్టర్లో పెట్టుకోవాలా, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవాలా. అందరు చూసి లైకులు కొట్టాలా. అవన్నీ లైకులు కొట్టాడు దేవుడు ఎరుగు, కానీ మా దాకా వస్తుంది, మేమకైతే కేసులు పెడతాం. కేసులు పెడితే కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి ఎలాంటి సోషల్ మీడియాకి అవకాశం తీసుకోవద్దు. మీరు ఎట్లాంటి ఫొటోస్ తీసుకొని ఓటేసేటప్పుడు ఎవరు చూస్తారులే అని అనుకోవద్దు. ఖచ్చితంగా మనం బయటకు వస్తుంది. కాబట్టి దయచేసి మేము ఇచ్చిన సూచనలన్నీ పాటిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛగా స్వతంత్రంగా మీరు ఎన్నుకోవాలనుకున్న వ్యక్తికి ఓటు వేసుకొని ఎన్నికలను ప్రశాంతంగా జరపాలని, ఆ క్రమంలో మీరు మా పోలీస్ ఆఫీసర్స్కి సహకరించాలి, మా సహకారం కూడా మీకు పూర్తి స్థాయి ఉంటుందని తెలియజేస్తూ.